హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు హెల్దీ రెసిపీ చూపిస్తున్నానండి. నేను చెబుతానే ఉంటా కదా, మన ఛానల్లో అన్నీ హెల్దీ రెసిపీస్ ఉంటాయండి అని. మీ ఇంట్లో ఆరోగ్యంగా ఉండాలంటే మీ ఫ్యామిలీ మన ఛానల్ని ఫాలో ఉండండి. అన్ని హెల్దీ రెసిపీసే ఉంటాయి. షుగరు, బీపీ, హార్ట్ ప్రాబ్లం మీ దరి చేరకుండా ఉంటుంది ఫ్యామిలీలో. నేను ఈరోజు సిర్రాకు తీసుకున్నానండి. సిర్రాకు రైసు తోటకూరలోనే ఇది ఒక రకం అండి. సిర్రాకు అంటే సన్నగా ఉంటుంది ఆకులు, తోటకూర అంత లావు లేకుండా సన్నగా ఉంటుందండి ఇది సిర్రాకు. చిర్రాకు రైస్ చూపిస్తాను. లేతగా ఉండేది ఆకులు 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 కోసేసుకోండి. అవి కూడా కాడలు కూడా ఎంత లేతగా ఉండే వరకు తీసేసుకోవచ్చండి. ఇది మనం ఉడకబెట్టకుండా ఏం లేకుండా ఒకేసారి ఏం చేసి రైస్ వేసి కలిపే విధానం చూపిస్తానండి. ఇట్టయితే కలర్ మారకుండా గ్రీన్ కలర్లోనే, ఆ గ్రీన్ కలర్లోనే ఉంటుంది కాబట్టి బ్లడ్ బాగా పట్టుద్దండి. సన్నగైనా కట్ చేసుకోండి, లేకుంటే ఒక 10 కాడలు ఇటు పట్టుకొని చాకుతోనైనా లేతగుండే వరకు కట్ చేసి వేసుకోండి. రుచి మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. పాలకూర, గోంగూర, తోటకూర రైస్ కూడా ఇంకొక వీడియో ఉందండి మన వీడియోస్లో, అది కూడా టేస్ట్ బాగుంటుంది. ఎల్లుల్లిపాయ కారంతో చేశాను అది. ఇది ఈరోజు పుట్నాల పప్పు నువ్వుల పొడి వేసి చేస్తున్నాను ఈ రైసు. ఇది అట్టంతా సన్నగా తరిగేసుకొని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఒక ఉల్లిపాయ, తాలింపు గింజలేనండి దీనికి కావాల్సినవి. ఇవన్నీ పక్కన పెట్టేసుకొని సన్నగా తరిగి ఈ తాలింపు గింజలు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అండి. ఇవి అన్నీ కూడా 1.5 స్పూన్ ఉంటాయి. స్టవ్ మీద వాండ్లు పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక 2 స్పూన్లు. ఆకుకూరకి ఎక్కువ ఏం పట్టదండి. ఈ తాలింపు గింజలు వేసేసుకొని ఇవి కొంచెం చిటపటని వేగనివ్వాలి. 2 ఎండుమిరపకాయలు మధ్యలోకి ఇరగదీసి వేసాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించుకుందాం దీంట్లోనే. ఏ కూరకైనా తాలింపు బాగా వేగితేనే రుచిగా ఉంటుందండి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఈ తాలింపులో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 కరివేపాకు రెమ్మలు వేసుకొని ఈ కరివేపాకు, ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న సిర్రికూర ఒక 2 సార్లు కడిగేసానండి నీళ్లు పోసి. ఆకుకూరల్లో కొంచెం మట్టి లాంటిది ఉంటుంది, ఇసుక లాంటిది, ఇసుకలో పెంచుతారు ఎక్కువ ఆకుకూర. 2 సార్లు నీళ్ళు పోసి కడిగేసి నీళ్ళు పోసి పెట్టున్నాయి. ఇవి బాగా ఫ్రై అయినవి ఉల్లిపాయ. ఇప్పుడు ఈ ఆకుకూర తీసి నీళ్ళన్నీ ఎక్కువ పిండేయకుండా కొంచెం నీళ్ళతో పాటే వేసేసుకోవాలండి తాలింపులు. ఇంకెందుకంటే ఇంక నీళ్ళు పోయం కదా మనం. కొంచెం లేతగుండా ఆకుకూర తీసుకోవాలండి రైసులకి. నీళ్ళన్నీ ఎక్కువ వడాలనివ్వకుండా కొంచెం నీళ్ళతో పాటు వేసేసాను. ఇదంతా ఒకసారి కలిసేటట్టు కలుపుకొని ఈ ఆకుకూరలోనే ఇప్పుడు కళ్ళుప్పు వేసేస్తున్నానండి. కళ్ళుప్పు వేసేసి కలిపేసి మూత పెట్టేసామంటే చక్కగా మగ్గిపోద్దండి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి తీసి కలుపుకోవాలి ఒక 2 సార్లు. బాగా హైలో పెట్టకుండా మీడియంలో పెట్టి వేయించుకోండి, కూర బాగా రుచిగా ఉంటుంది.
చిటికెడు పసుపు వేసుకొని అంతా బాగా ఇది కలిపేసుకొని, ఆయిల్ చూసారా పైకి తేలుతుంది చూసారండి. ఇంకొంచెం పైకి తేలాక బాగా ఏగుద్ది. కారం వేసి కలిపేసుకొని రైస్ వేసుకుందామండి. ఏగిందండి బాగా, ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా, మనకి సాల్ట్ కూడా వేయవసరం లేదు. కళ్ళు ఉప్పు వేసాక దాంతోనే మగ్గిపోయిందండి. ఇది మన దాంట్లో వేడిగా ఉందండి పొడి చేసింది. నువ్వులు, పుట్నాల పప్పు, వెల్లుల్లిపాయలు వేసి చేశాను. ఈ కారం వేస్తున్నాను. వట్టి వెల్లుల్లిపాయ కారం అయినా వేసుకోండి, బాగుంటుంది. కారం వేసేసి కలిపేసుకొని, వేసిన కొంచెం ఆయిల్ అయినా కానీ ఆయిల్ పైకి తేలిందంటే టేస్ట్ బాగా వస్తుందండి, రుచి. తక్కువ ఆయిల్ పట్టుద్ది ఆకుకూరలకి, సాల్ట్ తక్కువ పట్టుద్ది. ఇప్పుడు రైస్ వేసి కలుపుకుందాం. చల్లాటి రైస్ అయినా సరే అండి, మనం దీంట్లో వేసి కలుపుకుంటాం కదా, వేడిగా బాగా వచ్చేస్తుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి.
హెల్త్కి కూడా మంచిదండి. కలర్ కూడా గ్రీన్ కలర్లోనే ఉంటుంది, ఆ కలర్ మారకుండా.
మన వీడియోని లైక్ చేయండి, ఒక కన్నేసి ఉండండి.